చూడండి, మత్ లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. రాత్రంతా సీమోను పేతురు చేపలు పట్టడానికి సముద్రమంతా చుట్టూ వచ్చాడు. ఎంతో ప్రయాసపడ్డాడు, కానీ ఒక చేప దొరకల. కానీ ప్రభువారు అంటున్నాడు, నీకోనే కొంచెం నిదోనే క్షమించ నిదోనే కొంచెం లోతుకు నడుపు వలవే అంటాడు ప్రభువారు. ఏం చేయమన్నాడు? నిదోనే కొంచెం లోతుకు నడిపి వలవే అంటాడు. ఆ మాట అన్నప్పుడు సీమోను పేతురు అంటున్నాడు, అయ్యా నీ మాట చొప్పున సరి వేస్తాం, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప దొరకల. చాలామంది జీవితాలు అలాగే ఉంటాయి. కొన్ని సంవత్సరాల నుంచి ప్రయాసపడుతున్నప్పటికీ ఆశీర్వాదం ఉండదు. కొన్ని సంవత్సరాల నుంచి ఆరోగ్యం కొరకు ఎన్నో స్థలాలు తిరిగినప్పటికీ వారికి ఆరోగ్యము కుదురుపడదు. కొన్ని సంవత్సరాల నుంచి బిడ్డల క్షేమం కొరకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ వారి జీవితాల్లో సరి అయిన మార్పు రాదు. కొన్ని సంవత్సరాల నుంచి ప్రియమైన బిడ్డలారా వ్యాపారం చేస్తున్నప్పటికీ అభివృద్ధి రాదు. ఈ విధంగా కొన్ని సంవత్సరాల నుండి చాలామంది వారి జీవితాల్లో మార్పు కొరకు ఎదురు చూస్తారు, కానీ దీవెన కొరకు ఎదురు చూస్తారు, కానీ రాదు. అలాంటి వారి కొరకు దేవుడు చెప్తున్నాడు, నీ దోణి కొంచెం లోతుగా నడుపు. ఇప్పటిదాకా చేశానయ్యా, ఎన్నో విధాల ప్రయత్నం చేసి ఆశీర్వాదం రాలా. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు ప్రయత్నం చెయ్యి, తప్పనిసరిగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని మీద ఆధారపడి చెయ్యి, దేవుని మాట చొప్పున చెయ్యి, దేవుడు అద్భుతాలు చేస్తాడు నీ జీవితంలో. కాబట్టి ఆయన మీద ఎవరైతే ఆధారపడతారో ఆయన వారిని పూర్ణశాంతి గలవానిగా చేస్తాడు. ఎప్పుడు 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 వచ్చిద్దమ్మా పూర్ణశాంతి, సమాధానం ఎప్పుడు వచ్చింది? నీ జీవితంలో నువ్వు సక్సెస్ అయినప్పుడు, నువ్వు అభివృద్ధి పొందినప్పుడు, నీవు అనుకున్నవి సాధించినప్పుడు నీవు సమాధానంగా ఉండగలవు. కాబట్టి అలాగున నీకు జయమిస్తాడు దేవుడు. ఎప్పుడయ్యా అంటే నీవు ఆయన మీద ఆధారపడి ఆయన మాట చొప్పున, దేవుని మాట చొప్పున చేసినప్పుడు అద్భుతం జరిగింది. ఎస్, అద్భుతం జరిగింది. అదే అంటాడు, అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబు యోహానును విస్మయముందురి. అందుకు యేసు, భయపడకుము, ఎప్పటి నుండి నువ్వు మనుషుల పట్టు వాడవేందమని. ఎందుకు భయపడ్డారు వాళ్ళు అంటే, ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడు అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయముందిరి. దే ప్రభువారు చెప్పిన మాటకు వారు లోబడి వలవేసినప్పుడు ఏమైంది? గొప్ప చేపల రాశి అంట. ఆశ్చర్యపోయి రాత్రంతా ప్రయాసపడితే ఒక్క చేప దొరకలేదే, ఈయన కొంచెం దోనే లోతుకు నడిపి వలవేయమన్నప్పుడు ఆయన మాట దేవు ప్రభువారి మాట చొప్పున వేసినప్పుడు ఎంత గొప్ప చేపలు రాశా అని అందరూ ఆశ్చర్యపోతారండి, అందరూ ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రియమైన బిడ్డ జాగ్రత్త, దేవుని మాట ముఖ్యం మన జీవితాల్లో. దేవుని మాటను బట్టి మనం చేస్తే అభివృద్ధి, ఆశీర్వాదం పొందుతాం, సమాధాన స్థితిగతులు పొందుతాం. దుఃఖించే నీవు, బాధపడే నీవు, నలిగిపోతున్న నీవు, విసిగి వేసారే నీవు, ఇకపైన ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వ విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడి ఆయన మాట చొప్పున చెయ్యి, అభివృద్ధి చూడు. అలాగా దేవుని మీద ఆధారపడి యేసయ్యనందు విశ్వసించి ఆయన మాట చొప్పున, వాక్యం చొప్పున మనము మన పనులు పూనుకొని గొప్పగా వర్ధిల్లుదము గాక.